Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ప్రియులారా, దేవుడు మనము గ్రహింపలేని గొప్ప కార్యములను చేయువాడు. వాటిని మనము తెలుసుకొనడము మన శక్యము కాదు. ఆయన ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును అని ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు. అవును, ఆ ఉరుము ధ్వని ఏమిటో మనము తెలుసుకోవడము మన జ్ఞానమునకు మించినదే. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనం ప్రకారంగా ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు, కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. అవును, దేవుడు శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయంలో పెట్టి ఉన్నాడు, కానీ దేవుడు చేయు క్రియలు తెలుసుకున్నట్టుగా ఆ జ్ఞానము సరిపోదు. కనుక ప్రియులారా, వివేచనతో విశ్వాసంతో వాటి కొరకు మనము కనిపెట్టాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.